సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ మొత్తం వచ్చేలోపు ఎనభై ఎకరాలు ఒకటే బిట్టు ఎనభై ఎకరాలు ఒకటే బిట్టు ఈ ఎనభై ఎకరాల్లో ఐదు బోర్లు ఉన్నాయి ఈ ఎనభై ఎకరాల్లో ఐదు బోర్లు ఉన్నాయి ఈ ఐదు బోర్లు కూడా ఫుల్ గ్రౌండ్ వాటర్ ఒక్కొక్క బోర్లో ఒక ఇంచ కొన్ని బోర్లు వస్తాయి ఒకటిన్నర ఇంచ కొన్ని బోర్లు వస్తాయి పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్లోనే వస్తుంది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే ఐకాన్ నొక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆలో సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ నమస్తే సార్ సార్ అదే మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఎనభై ఎకరాలు ఒకటే బిట్టా లేకపోతే విడివిడిగా ఉందా సార్ బిట్లు ఏమన్నా సార్ తోకలాగా ఒకటే బిట్ సార్ అంటే అట్లా సార్ అంటే ఇప్పుడు ఎనభై ఎకరాలు అంటే అక్కడ ఇరవై ఎకరాలు అక్కడ పది ఎకరాలు అట్లా ఉన్నదా ఒకటే బిట్టు అది ఎనభై ఎకరాలు మట్టుకు ఒకటే బిట్టు విడివిడిగా ఏం లేదు ఏం లేదు విడివిడి ఓకే ఈ ఎనభై ఎకరాలు ఎన్ని సర్వే నెంబర్లు మొత్తం ఎంత మంది రైతు ఈ ఎనభై ఎకరాలకి రైతులు ఎంత మంది ముగ్గురు సార్ ముగ్గురు ముగ్గురు మూడు సర్వే ఉన్నారు సార్ మూడు సర్వే నెంబర్లు ముగ్గురు రైతులు అవును సార్ వెరీ గుడ్ ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా పిత్రరాజితమా లేదు సార్ కొన్ని ఇప్పుడు రెండో సేవ్ మాది సార్ ఇది ఓకే ఇది అంటే వీళ్ళు ల్యాండ్ కొన్నారు వీళ్ళు ఆ కొన్నారు ఓకే వెరీ గుడ్ వీళ్ళు కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ కొని సార్ ఎప్పుడు సార్ నిరుడు రెండు వేల రెండులో ఇప్పుడు అంతే సార్ అదే రెండు వేల రెండు అంటే పోయిన సంవత్సరం ఇప్పుడు కొన్నారు ఇల్లు సార్ ఓకే వెరీ గుడ్ ఈ నేల వచ్చేలకు రెడ్ సేలా బ్లాక్ సేలా రెడ్ బ్లాక్ రెండు కలిసి సార్ మామూలు ఓకే రెడ్ బ్లాక్ రెండు మిక్స్ అయి ఉన్నాయి మళ్ళీ మామూలుగా ఇసుక కూడా కలిసి ఇసుక పర అంటే ఇసుక కూడా కొంచెం కలిసి వస్తుంది కలిసి వస్తుంది కలిసి వస్తుంది అంటే వన్ సెకండ్ సార్ ఇప్పుడు రెడ్ బ్లాక్ కాదు మధ్యలో మిక్స్ ఉన్నారు రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యి అన్నారు అవును సార్ ఇసుకు ఉందన్నారు అంటే ఇసుక అంటే ఈ మూడు నేల ఇసుక ఇసుక ఉంటదా లేకపోతే ఎట్లా క్లారిటీ చెప్పండి నాకు అంటే మనకు అర్థం కావాలి కదా ఎక్కువ శాతం మామూలుగా మామూలుగా రెడ్ ఉంటది సార్ ఓకే ఎక్కువ శాతం రెడ్ ఉంది బ్లాక్ కూడా కాదు రెడ్ సైడ్ ఎక్కువ ఉంటది కాకపోతే ఇసుక కలిసింది కాబట్టి బ్లాక్ లోపల మామూలుగా రెండు అడుగులు దోపిన తర్వాత వస్తుంది కదా అంటే ఈ ఇసుక ఎనభై ఎకరాలు మొత్తం కలిసి ఉందా లేకపోతే కొంత ఉందా మొత్తం కలిసింది సార్ ఓకే అంటే ఇసుక అంటే లైట్ గా లైట్ కలిసి ఇసుక ఇసుక మామూలుగా ఇక్కడ ఫస్ట్ నీకు వీడియో పంపించాను చూడు కలిసి మాత్రం మామూలుగా జంగిల్ వస్తుంది అది అడవి ప్రాంతం కాబట్టి అంటే ఇప్పుడు ఈ వ్యవసాయం లేకపోతే వ్యవసాయం చేయకుండా ఉన్నారా వ్యవసాయం జరుగుతుంది కొంత కొంత ఉంది అంటే ఎన్ని ఎకరాలు వ్యవసాయంగా ఉంది ఆ ముప్పై నాలుగు ఎకరాలు దాగుంటా మామూలుగా పొగాకేస్తుంది మామూలుగా కంది కొంచెం ఎకరాల దాకా కొంచెము ముట్లు బీగకుండా అంటే ఒక ఒకప్పై నలభై ఎకరాలు ఒక ముప్పై నలభై ఎకరాల మటుకు వ్యవసాయం చేస్తున్నారు సార్ మామూలుగా ప్రస్తుతానికి ఇచ్చారు అదే సార్ ఇప్పుడు ముప్పై నలభై ఎకరాల మటుకు వ్యవసాయం చేస్తున్నారు అదే సార్ ముప్పై ఒక ముప్పై నలభై ఎకరాల మటుకు గా ఉంది అంటే జంగిల్ ఎందుకు ఉంచుకున్నారు అంటే నేను క్లారిటీ అడుగుతున్నా ఓకే క్లారిటీ చెప్పండి ఎందుకు ఉంచుకున్నారు వాళ్ళు కొంతమంది సార్ మామూలుగా అంత ముందు ల్యాండ్ యాలిసిన తక్కువ ఉంది కదా అప్పుడు ఓకే అవును అప్పుడు ల్యాండ్ యాలిసిన తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఫలాలు దొరక మామూలు పొగాకు ఎక్కువ అయిపోయి పొగాకేసుకుంటా కని చేసుకుంటా అట్లా చేసుకుంటా కొంత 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 తీసుకుని తెచ్చేస్తాను ఓకే ఆల్రెడీ అంత ముందు మల్బారా అవి పెట్టారు పక్కన వేరే వాళ్ళు వేరే వాళ్ళు పెట్టిన దాన్ని బట్టి దీన్ని బట్టి దీన్ని సాల్వ్ చేసుకుంటుంది ఇప్పుడు ఆ ముప్పై నలభై ఎకరాలు లైట్ గా జంగిల్ గా ఉన్నది ఒక దాన్ని బాగా క్లీన్ చేయాలంటే బాగా చేపించాలంటే ఉదాహరణకి ఎంత ఖర్చు పెట్టుకోవాలి సార్ ఎంత అంత అంత అవసరం లేదు సార్ మామూలుగా కాబట్టి ఎకరానికి రెండు వేలు మూడు వేలు అవుతాయి అంతే ఎకరానికి రెండు వేలు రెండు వేలు లేదు మూడు వేలు లేదనుకోండి సార్ గంటకి ఇప్పుడు గంటకి ఎంత వెయ్యి రూపాయలు అనుకోండి సార్ మామూలుగా చెబుతున్నా ఆ డోజర్ కి పెద్ద చెట్లేం కాదు అది అన్నమాట అని అంటే అవి చిల్ల చెట్లు లేకపోతే ఏం చెట్లు అయ్యి కాదు మామిడి అడివి చెట్లు కదా సార్ మామూలుగా ఆ చిల్ల చెట్లేనా చెట్లు చెట్లు కదా సార్ చిన్న చెట్లు చిన్న చెట్లు అంటే అదే అదే చిన్న చెట్లు ఏం చెట్లు అయ్యి ఈ బల్జీ ఈ బల్జు అట్లా ఉంటాయి కదా సార్ ఓకే అంటే అంటే ఎకరానికి ఒక రెండు మూడు ఖర్చు పెట్టుకుంటే సరిపోద్ది నలభై నలభై అంటే నాలుగు మూడు పన్నెండు లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టుకోవాలా ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటే టోటల్ గా మొత్తం వ్యవసాయం లాగా ల్యాండ్ ల్యాండ్ బాగుంటది అంటారు నీకు టోటల్ గా పెట్టాను కదా మామూలుగా మ్యాప్ పెట్టాను కదా సార్ మామూలుగా త్రికోణ అట్లా వచ్చేసి మ్యాప్ మామూలుగా కడీలు కూడా పెట్టాను కదా మొత్తం బాగా బాగా చేశారు మీరు నాకు అర్థమై సార్ ఇప్పుడు ఈ ఎనభై ఎకరాలకి మొత్తము అది రాళ్ళు చుట్టూ ఫెన్సింగ్ బాతారు కదా ఫినిషింగ్ ముందే ఫినిషింగ్ ఊడిపోయిందా ఫెన్సింగ్ రాళ్ళు బాతారు అంటే ఫెన్సింగ్ చుట్టూ ఫినిషింగ్ రాళ్ళు మటుకు బాతారు ఆ రాల్ బతర్ సార్ 80 ఎకరాలకు రాల్ బతరు ఆ రాల్ బతరు రాల్ ఫినిషింగ్ అయితే అయ్యేలేదు కంచే తెలియదు బౌండరీ సార్ ఓకే అర్థం అయింది అండర్స్టాండ్ ఓకే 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 ఎకరాలు ఒకటే బిట్టు ఓకే పక్క రిజిస్ట్రేషన్ ఏ ల్యాండ్ ఆ రిజిస్ట్రేషన్ ఫినిషింగ్ రిజిస్ట్రేషన్ లేదు దాంట్లో

ఐదు బోర్లు ఉన్నాయి సార్ ఒక్కొక్క బోర్ ఎన్నించీల వాటర్ వస్తది వాటర్ నార్ రెండు ఒకటి ఇంచా లేదా రెండు నించులు వస్తాయి మొత్తం ఐదు బోర్లు ఉన్నాయి ఐదు బోర్లు ఉన్నాయి కాకపోతే ఏంటంటే సోలార్ ఓకే కరెంట్ లేదు కరెంటు లేదు పర్లేదు పర్లేదు కరెంట్ లేదు కానీ సోలార్ సిస్టమ్ సోలార్ మీద ఈ వాటర్ అనేది బోర్ అనేది బోర్ లేదు వాటర్ నీళ్లు వస్తున్నాయి అంతే సోలార్ ఓకే వెరీ గుడ్ సార్ ఈ సార్ చెప్పండి సార్ రైతులు దొంగతుంది కూడా ఎందుకంటే సోలార్ సిస్టమ్ కోసమే వాళ్ళు రైతు ఒకవేళ కలపక పండిన పండుగ పొందిన కూడా సోలార్ సిస్టమ్ తోటి పట్టడం కోసమే తయారు చేసుకుంటుంది అది ఇప్పుడు వాటర్ కి ఎటువంటి ఇబ్బంది వాటర్ ఇబ్బంది లేదు సార్ అది మామూలుగా అది ఇసుక పర కదా వాటర్ మంచి వాటర్ సార్ అసలు ఇది మామూలుగా ఇది దీంట్లో డమ్మి వాటర్ ఎక్స్ట్రా వాటర్ వాటర్ కూడా మంచి వాటర్ మన తాగి వాటర్ అసలు వాస్తవంగా చెప్పాలంటే తాగే వాటర్ ఇవి తాగి వాటర్ మళ్ళీ సౌట్ లో పుట్టిన ఐస్ ప్లాట్ కూడా కాదు ఓకే ఓకే వాటర్ కైతే ఎటువంటి ఇబ్బంది లేదు అయిపోయింది సార్ మళ్ళీ పక్కన కూడా కాలువ బాగినట్టు మా ఊరు బాడుతున్నాం అంటే ఓకే మనం కూడా తాగొచ్చు కూడా వాస్తవంగా చెప్పండి వాటర్ వెరీ గుడ్ వెరీ గుడ్ మనం తాగొచ్చు కూడా వాటర్ కదా ఇబ్బంది లేదు కదా ఓకే సార్ మనం సెలవులు తీసుకుంటే అట్ట ఓడితే అట్ట అట్ట కూడా కోరుతూ కూడా చెప్పలేము మనం ఓకే సార్

ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా మరిపొడి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది సార్ నర్సాపురం విలేజ్ కి దగ్గరలో వస్తుంది వచ్చి ఆమర్మేలా వచ్చి నర్సాపురం అమలుగా విలేజ్ మొత్తం పెలిసి ఉంటది అనమాట ఓకే అర్థం అవుతుందండి మా వేరే వాళ్ళు కూడా అర్థం కావాలి కదా అందుకని మీకు ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నాను పర్లేదు సో ఈ ఎనభై ఎకరాలు కదా ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ మీరు వస్తే కాదు అది నేను రావడం రావడం పక్క పక్కన పెట్టండి సార్ ఫైనల్ రేట్ కాదు ఫైనల్ రేట్ గా ఎంతకి సార్ ఫైనల్ రేట్ గా ఆరు అట్లా దిగుతుంది సార్ ఆరు లోపు దిగుతుంది సార్ అది మళ్ళీ ఆరు లక్షల లోపు దిగుతుంది ఐదు తొంభై ఆరు అట్లా ఐదు తొంభై ఆరు ఫైనల్ అడిగి దిగుతుంది మనకి అది సార్ ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మచ్